పేరు పేరు ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇల్లు ఎక్కడ తెలియదా? అమ్మ నాన్న లేరా? నేను ఒక శివరూపంలో ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పిన నిజంగా నేను ఇతని హ్యాండ్ పైన చూడలేదు. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు. ప్రతి సంవత్సరం లాగానే మన Matrudevobhava ఆశ్రమంలోనే జరుపుకుంటాను. దేఖో గర్ అచ్చా, ఒకరికి పునర్జన్మ అందించడం ఒక ఆనవాయితీగా ఎంచుకున్నాను.
గురుభ్యో నమః హరిః ఓం. ఓం శతమానం భవతి శతాయు ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
సహస్రలింగేశ్వరా దివ్యక్షేత్రం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి
ఆయన ఎవరు? శివుడా? నువ్వు కూడా శివునివే.
నేను నా వాళ్ళ
నా పుట్టినరోజు కావచ్చు, లేదా మా ఇంట్లో మా పిల్లల పుట్టినరోజు కావచ్చు, ప్రతి ఒక్క పుట్టినరోజుకి ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటాం. ఈ సంవత్సరం కూడా ఒక సేవా కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టినాం. మీ అందరి ముందే కనిపిస్తున్నాడు ఈ యొక్క శివునికి ఈరోజు పునర్జన్మ అందిస్తున్నాం. నా పుట్టినరోజు సందర్భంగా నేనే సంతోషంగా ఉంటే ఎట్లా మరి? ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఒకరికి పునర్జన్మ అందించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈరోజు ఈ యొక్క Matrudevobhava Anadha Ashramam ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందంటే మరి ముఖ్య కారణం మన ఆశ్రమంలో ఉన్నటువంటి మరి సందీప్ కావచ్చు, రఘుపతి కావచ్చు, అలాగే సతీష్ కావచ్చు, అర్జున్ కావచ్చు, అలాగే పంతులు గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ మరి నేనున్నా లేకున్నా వాళ్ళు ఇక్కడ ఉండి ఈ యొక్క మెయింటెనెన్స్ అంతా చూస్తూ ఉన్నారు. ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి వారిని పరిచయం చేస్తున్నా. సో నా వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు అని అంటే వీళ్ళే, ఈ యొక్క నలుగురు ఐదుగురు ఉండి ఈ యొక్క ఆశ్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి నా పుట్టినరోజు సందర్భంగా వారందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వారిని కూడా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ, మరి యొక్క వ్యక్తి ఎవరైతే సన్యాసి అని పేరు చెప్తున్నాడో ఆయన ఆధ్వర్యంలో నా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నందుకు నేనైతే సంతోషపడుతున్నాను. ఆయన ఒక మానసిక వికలాంగుడు కాదు, సాక్షాత్తు ఆ శివయ్యతోటే నా పుట్టినరోజు వేడుకలు. మీరందరూ వీక్షించి నన్ను ఆశీర్వదిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.
తోడుంటలేరు, కాస్తంత ప్రేమ దొరుకుతనే లేదు, కొన్నంత బాధ చెప్పుకోలేరు, గుప్పెడు మెతుకు కూడైన రాదు.
బర్త్డే అన్న, ఎప్పుడు ఇలాగే జరుపుకుని మాకు చూసుకుంటుండాలి.
Thank you.
దళమంట తిమిర నేడు ఆడురా మనిషి,
ఏ నక్కు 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 నక్కు
ఆడించేటోడే పైవాడు.
आपको पानी नहलाते हैं, अच्छा बाल काट के दाढ़ी बना के अच्छा कपड़ा देते हैं, ठीक है। అసలు ఎలా జీవిస్తున్నాడో, ఎట్లా ఉంటున్నాడో పాపం చూడొచ్చుగా.
ఓ కంఠమము చూడవు ఎందుకురా, ఎటుగాని బతుకాయరా శివుడా, మా గోసైనవేమిరా ఈశ్వరుడా, నువ్వే మా దిక్కు ఓ నీలకంఠ.
ఒక టాటూ కూడా ఉంది చూడండి. నిజంగా శివ స్వరూపుడు అంటే ఇది ఒక ఆదర్శ నిద నిజంగా ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. నేను మాటల్లో చెప్పినా కానీ ఈరోజు ఈయన ఒంటిపైన శివుంది కూడా ఒక బొమ్మ ఉంది. అదే కదా మనం మంచి చేయాలని చూస్తే ఆ శివుడే మన దగ్గరకు వచ్చి సేవలు అంది అందుకుంటాడంటే ఇదే అని చెప్పుకోవచ్చు.
ఆడురా మనిషి ఆడు, ఆట బొమ్మలం అయితిమిర నేడు. ఆడురా మనిషి ఆడు, ఆడించేటోడే పైవాడు.
పైలా కైసా అభి కైసా హై?
అచ్చా.
అభి అచ్చా హై. సో చూశారు కదా, నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఒక ప్రోగ్రాం చేస్తాను పునర్జన్మ. ఈ సంవత్సరం ఇతనికి పునర్జన్మ అందించినందుకైతే నిజంగా నేను సంతోషపడుతున్నాను. ఇలాంటి వాళ్ళు రోడ్ల మీద చాలామంది చాలా దుర్భరమైన జీవితం గడుపుతూ ఉన్నారు హైదరాబాద్లో. సో అలాంటి వాళ్ళని మరి ఎవరు చేరదీయాలి, ఎవరు కాపాడాలి? మీరు చూసినారు కదా, మెట్రో రైల్వే స్టేషన్ కింద పందికొక్కుల మధ్యన జీవనం గడుపుతున్నాడు. అతన్ని వెళ్ళి మనం కదిలించి అడిగితే తన పేరు కూడా చెప్పడానికి ఇష్టపడట్లేదు. అలాగే అతను తీసుకొచ్చేటప్పుడు కూడా ఫోర్స్ఫుల్గా ఖచ్చితంగా అతను పట్టుకొని మరీ తీసుకొచ్చి మన ఆశ్రమంలో పెట్టడం జరిగింది. అంటే మనతో పాటు రావడానికి కూడా తను సహకరించలేదు. ఎందుకంటే భయం, ఎప్పుడు మాట్లాడని సమాజం ఈరోజు మరి వచ్చి మాట్లాడుతుంది అని ఒక భయం కూడా తనలో ఉండిపోయింది. ఏదేమైనా నా పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క వ్యక్తికి మరి ఒక మరో జన్మ అందించినందుకైతే నేను ఆ శివయ్యకి thanks అయితే చెప్పుకోవాలి. ఆ శివయ్య ఆజ్ఞ మేరకు ఎంతవరకు జరుగుతుందని నేను నమ్ముతున్నాను కాబట్టి సో మీరందరూ కూడా తనని బ్లెస్ చేయండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. ఇలాగే సేవ కార్యక్రమాలు కొనసాగాలంటే మీ అందరి సపోర్ట్ ఉండాలని తెలియజేసుకుంటూ మరొక వ్యక్తితో మరొక పునర్జన్మతో మీ ముందుకు వస్తాను. Thank you.